నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. మాజీ ప్రధానికి ఘన నివాళి, పోలీసుల 2K run, RG1లో జాతీయ ఐక్యతా దినం, పలు గ్రామాల్లో కందుల సంధ్యారాణి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Congress party corporation శాఖ అధ్యక్షుడు బొంతల రాజేష్ ఆధ్వర్యంలో భారత మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ 41వ వర్ధంతి సందర్భంగా ఈరోజు గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయ సమీపంలోని ఇందిరాగాంధీ విగ్రహం వద్ద కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నివాళులు అర్పించారు. విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా నాయకులు గట్ల రమేష్, యాకూబ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు కాల్వ లింగస్వామి, దీటి బాలరాజు, ఎండి ముస్తఫా, తిప్పారపు శ్రీనివాస్, బొమ్మక రాజేష్, చుక్కల శ్రీనివాస్, దొంత శ్రీనివాస్, కొమ్ము వేణు, కళ్యాణి సింహాచలం, ధూళికట్ట సతీష్, సన్నీ తదితరులు ఉన్నారు.
ఇందిరా గాంధీ అమర్ హై! భారత మాజీ ప్రధాని ఇందిరా గాంధీ అమర్ హై! భారత మాజీ ప్రధాని ఇందిరా గాంధీ అమర్ హై! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్!
దివంగత నేత, ఉక్కు మహిళ, అపర కాళీగా పేరుగాంచిన మన ఇందిరాగాంధీ గారి వర్ధంతి పురస్కరించుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ శాఖ అధ్యక్షుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులందరం కూడా ఈరోజు నివాళులర్పించడం జరిగింది. భారతదేశంలో ప్రధాన మంత్రి పదవి చేపట్టిన నాటి నుండి ఇందిరాగాంధీ గారు తనదైన శైలిలో గరీబీ హఠావో నినాదంతో భారతదేశంలో పేదరికాన్ని రూపుమాపడానికి విశ్వ ప్రయత్నం చేసి ఎంతో మందికి ఖానా ఔర్ కపడా మకాన్ అనే నినాదంతో ప్రతి పేదవాడికి కూడు గుడ్డ ఇల్లు నిర్మించి ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకొని భారతదేశంలో దారిద్ర్యాన్ని చాలా మట్టుకు రూపుమాపినటువంటి గొప్ప మహానుభావురాలు. అదేవిధంగా భూ సంస్కరణలు తెచ్చి సీలింగ్ చట్టం ద్వారా ఎంతోమంది భూమి లేని రైతులకు భూములను పంచించినటువంటి గొప్ప ప్రధాని. అదేవిధంగా సంస్కరణలే కాకుండా పాలనా రంగంలో కూడా ఎంతో చాతుర్యంతో, అదేవిధంగా విదేశ విధానంతో మన పాకిస్తాన్పై యుద్ధం చేసి బంగ్లాదేశ్కు స్వతంత్రం ప్రకటించినటువంటి వీర వనిత, ప్రతిపక్షాలను సైతం మెప్పించి మన్ననలు పొందిన గొప్ప ప్రధానిగా పేరుగాంచిన ఇందిరాగాంధీ గారి వర్ధంతి ఈరోజు జరుపుకోవడం మా అందరికీ ఎంతో గర్వంగా భావిస్తున్నాం.
ఇందిరాగాంధీ గారు ఈ దేశం కోసం ఆమె ప్రాణాలు అర్పించడం జరిగింది. ఈ దేశ ప్రజల కోసం అనేకమైన సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఈ దేశంలో గణనీయమైన అభివృద్ధికి దోహదపడడం జరిగింది. ఇందిరాగాంధీ చేసిన సేవలను ప్రజలు ఇప్పటికి కూడా మర్చిపోకుండా ఆమె కొనియాడుతున్నారు. ఆ రోజే మహిళలకు అత్యున్నతమైన స్థానం కల్పించాలని, మహిళలకు రిజర్వేషన్ ఉండాలని ఆ రోజులో ఇందిరాగాంధీ పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటంతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మహిళలకు 50% రిజర్వేషన్ని కూడా అన్ని రంగాల్లో కల్పించడం జరిగింది. కాబట్టి ఇందిరాగాంధీ యొక్క సేవలు ఎప్పటికీ ప్రజలు మర్చిపోరని తెలియజేస్తున్నారు.
భారత తొలి ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ వందలాది స్వదేశీ సంస్థానాలను విలీనం చేసి ఐక్య భారతాన్ని నిర్మించిన ఐక్య శిల్పి అని, చిన్న భాషలు, మతాలు, సంస్కృతులు ఉన్న ఈ దేశాన్ని మహాశక్తివంతమైన ఏక భారతదేశంగా నిలిపిన మహనీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ అని RG1 general manager Lalit Kumar అన్నారు. RG1 GM కార్యాలయంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకొని ఘనంగా జాతీయ ఐక్యతా దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడారు. సీనియర్ పీఓ హనుమంతరావు అందరి చేత ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధికారులు చంద్రశేఖర్, ఆంజనేయులు, రాజు, ధనలక్ష్మి బాయ్, భీమా, లక్ష్మీ రాజు, సాంబశివరావు, శ్రావణ్ కుమార్ తదితరులు ఉన్నారు.
సమైక్య దినోత్సవంగా నిర్వహించడం జరిగింది. Dhanalakshmi madam, please on the stage. Women representative. మన సింగరేణి వ్యాప్తంగా ఈరోజు ప్రతిజ్ఞ. ముందుగా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని
స్వాతంత్ర్యం రాగానే సుమారుగా ఈ సామంత రాజ్యాలు అనేవి ఉండేవి. దాదాపు దానికి ఎవరికి వాళ్ళే రాజ్యం రాజులాగా ఉండేది. 536 రాజ్యాలు ఉండేవి మన ఇండియాలో. వీటన్నిటినీ మళ్ళీ ఒక దేశంగా తీసుకురావడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క పాత్ర ఎంతైనా ఉన్నది. అందుకే ఆయనని ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా చెప్పడంలో మనకందరికీ కూడా గర్వకారణము. మనం ఈరోజు ఉంటున్న తెలంగాణ అయితే ఉందో నిజాము ప్రభుత్వం కింద ఉండేది. ఆయన వాళ్ళు మేము కలవము, మేము పాకిస్తాన్లో కలుస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు మన యొక్క ఈ మిలిటరీ ఫోర్స్ అంతని తీసుకెళ్ళి హైదరాబాద్ చుట్టూ దాన్ని నిలబెట్టడం జరిగింది. ఆ పరిస్థితులలో తల ఒగ్గి భారత్లో కలుపుతానని జరిగింది. అట్లే కాశ్మీర్ కానీ ఇట్లా ఎన్నో దాటిని ఛాలెంజెస్ని ఎదుర్కొని పటేల్ గారు ఈరోజు మనము ఒక్కటై ఉన్న భారతదేశంగా చేయడంలో ఆయన పాత్ర ఎంతో ఉన్నది.
మెంతా తుఫాన్ ప్రభావంతో రామగుండం నియోజకవర్గ ప్రాంతాల్లోని పలు గ్రామాల్లో నేల కొరిగిన పంటలను ఈరోజు స్థానిక బీజేపీ నాయకులతో కలిసి రామగుండం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పరిశీలించారు, రైతులను పరామర్శించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ పంట చేతికి వచ్చిన సమయంలో అకాల వర్షంతో నష్టపోయిన పంటలను రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించి నష్టపోయిన రైతులకు ఎకరానికి వచ్చే పంట దిగుబడిలో మొత్తానికి కనీస మద్దతు ధర రైతులకు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు బోడకుంటి సుభాష్, వెల్లుకొండ సంపత్, గుల్లూరి పురుషోత్తం, ఆలకుంట మల్లేష్, తిగుట్ల నవీన్ తదితరులు ఉన్నారు.
అప్పుడు వర్షాలు వచ్చేసి ఆ మిషన్ అయితే 3, 4, 4, 5 వేలు పోతుంది. ఇది ఇప్పుడు ఇది పెడితే 15, 15, 20 వేలు కదా. దీనికి ఎక్కువ అవుతుంది. 3500.
గత 2 రోజులుగా తుఫాను కారణం వల్ల ఏదైతే రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాలలో పంట నష్టపోయినటువంటి రైతులకి నష్టపరిహారం అందించాలని గౌరవ పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారికి రైతుల తరపున ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇవాళ ఏదైతే ప్రకృతి విపత్తు వల్ల నష్టం జరిగినటువంటి రైతులందరినీ కూడా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. కాబట్టి ఈ పెద్దపల్లి జిల్లాలో ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంలో నష్టపోయిన ప్రతి రైతు కూడా సర్వే చేసి దానికి అనుకూలంగా దాని ఆధారంగా సర్వే ఆధారంగా రైతులందరినీ కూడా ఆదుకోవాలి, నష్టపరిహారం అందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ గారిని నేను ప్రత్యేకంగా కోరుతా ఉన్నాను. వెంటనే ప్రత్యేక బృందాన్ని, అధికార బృందాన్ని ఏర్పాటు చేసి గ్రామాలలో పర్యటించి సర్వే నివేదికని తెప్పించుకొని మరి ప్రభుత్వం ద్వారా వారికి నష్టపరిహారాన్ని అందించాలని చెప్పి కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. అదే రకంగా ఇవాళ స్థానిక ఎమ్మెల్యే ఇవాళ ప్రజల ఓట్లతోటి గెలిచి ఇవాళ ఇలాంటి కష్టకాలంలో ఉన్నటువంటి రైతుల వైపు చూడకుండా ఇవాళ జూబ్లీ హిల్స్ ఎన్నికలలో ప్రచారానికి తిరగడం అనేది నిజంగా కూడా చాలా హాస్యాస్పదంగా భావిస్తూ ఉన్నాము. ఇప్పటికైనా ఇవాళ స్థానిక సమస్యలు, స్థానిక రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద వారు దృష్టి పెట్టాలని చెప్పి సూచన చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా విలేజ్ రామగుండం, రామగుండం కార్పొరేషన్లో ఉన్నటువంటి విలేజ్ రామగుండం, పాములపేట హౌసింగ్ బోర్డు ఈ తదితర గ్రామాలకు సంబంధించి దాదాపు 800 ఎకరాల ఆ పంట పొలాలని రైతులు సాగు చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో వారికి ఐకేపీ సెంటర్, వడ్ల కొనుగోలు కేంద్రం లేక చాలామంది రైతులు చుట్టుపక్కల ఏవైతే ఇటు పెద్దంపేట కావచ్చు, ఇటు లింగపూర్ కావచ్చు, మరి దూరం వెళ్ళి వారు ఆ వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఇవాళ ఆశ్రయిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రత్యేకంగా వారికి ఒక ఐకేపీ కొనుగోలు సెంటర్ని, కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు విలేజ్ రామగుండం, అలాగే పాములపేట హౌసింగ్ బోర్డు కాలనీ రైతుల పక్షాన వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించిండ్రు. తప్పకుండా.
Jagadamba linen cotton store, Godavarikhani. గోదావరిఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. 999 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు రేమోండ్ ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, 599 రూపాయలకే మీటర్ 60 వైట్ లెనిన్ షర్టింగ్, 799 రూపాయలకే మీటర్ 70 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 899 రూపాయలకే మీటర్ 80 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 999 రూపాయలకే మీటర్ 100 లీ white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
గట్టిగా. ఈనాటి మన యొక్క ఈ ఏక్తా దివస్ రన్ ఫర్ యూనిటీ ప్రోగ్రామ్ కి ముఖ్య అతిథులుగా మన యొక్క పలుకుతూ, అట్లాగే మనకందరికీ
హోటల్ శుభం రెజెన్సీ.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, AC సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, 200 మంది కెపాసిటీతో banquet hall, AC dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
హోటల్ శుభం residency.
Markande colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number 8978736108.
దేశ ఐక్యత కోసం, సమగ్రత కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ప్రజలందరూ ఐక్యతగా ఉండాలని, ప్రజల్లో జాతీయ ఐక్యత, సామరస్యం, దేశభక్తి, సమైక్యత భావం పట్ల అవగాహన కల్పించడమే లక్ష్యమని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా అన్నారు. భారత ఐక్యత స్ఫూర్తికి ప్రతీక అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి పురస్కరించుకొని గోదావరిఖని వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి, రామగుండం ఇన్స్పెక్టర్ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో జాతీయ జాతీయ ఐక్యతా దినోత్సవ పరుగు రన్ ఫర్ యూనిటీ నిర్వహించారు. ముందుగా జాతీయ ఐక్యత ప్రతిజ్ఞ చేశారు. అనంతరం పరుగు కార్యక్రమాన్ని పోలీస్ కమిషనర్ జెండా ఊపి ప్రారంభించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ నుండి రామగుండం మున్సిపల్ టీ జంక్షన్ వరకు, తిరిగి రామగుండం పోలీస్ కమిషనరేట్ గ్రౌండ్ వరకు ఈ పరుగు కొనసాగింది. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడారు. కాగా రజాకారులను విచ్ఛిన్నం చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఏకం చేసిన, స్వేచ్ఛావాయువులు పీల్చుకునేలా కృషి చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్కు రుణపడి ఉండాలని సినీ నటుడు సాగర్ అన్నారు. పటేల్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో additional DCP admin Srinivas, Godavarikhani ACP M Ramesh, traffic ACP Srinivas, AR ACP Pratap, Ramagundam traffic inspector Rajeswara Rao, ఆర్ఐలు దామోదర్, శ్రీనివాస్, వామనామూర్తి, శేఖర్, మల్లేశం, సంపత్, పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల పోలీస్ అధికారులు, సిబ్బంది ఉన్నారు.
దాదాపు 30 ప్లేసెస్లో మొత్తం కమిషనరేట్లో ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇదే ప్రోగ్రామ్కి భాగంగా ఈరోజు ఎన్టీపీసీ వన్ టౌన్ సిఐ ద్వారా ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. రామగుండం కమిషనరేట్ దాదాపు 200 మెంబర్స్ మనము పార్టిసిపేట్ చేశాము. ఇక్కడ సొసైటీలో అందరు అలసి కలిసి ఉండాలి, మన మధ్యలో బంధు భావన ఉండాలి, మన కంట్రీకి యూనిటీ, ఇంటిగ్రిటీ ప్రొటెక్ట్ చేయడానికి మేము అందరు సిద్ధంగా ఉన్నాము. ఈ భావనతో తర్వాత ఇదే భావన మన రన్ ద్వారా పబ్లిక్ కి కూడా స్ప్రెడ్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ కి ఒక పెద్ద గౌరవం, రాష్ట్రకి ఫస్ట్ హోంశాఖ మంత్రి గౌరవనీయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మ దివసం ఇది 31 అక్టోబర్. సర్దార్ పటేల్ ద్వారా చేసిన ప్రయాసంతోనే మనకు ఈ రోజు కంట్రీలో ఒక యూనిటీ ఉంది. అందరు రాష్ట్రం కలిసి ఒక దేశంగా మనము సో ఆ భావన మనము ముందుకు తీసుకువెళ్ళాలి. ఆ భావనతో ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ లో పోలీస్ ఆఫీసర్స్ తో సహా మనకు సినీ యాక్టర్ సాగర్ గారు, sports personnel, ex service men, రకరకాల అన్ని ఫీల్డ్ నుంచి పార్టిసిపేషన్ చేయడం జరిగింది. ఇదే విధంగా మనము కలిసి సొసైటీకి సర్వీస్ చేస్తాము. ఇదే ఉద్దేశంతో ఈ రోజు మనం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. Thank you.
స్వర్గీయ శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఏక్తా దివాస్ అని రామగుండం కమిషనరేట్ పరిధిలో ఈరోజు రన్ నిర్వహించడం జరిగింది. అందుకు నన్ను ఇన్వైట్ చేసినందుకు మనస్ఫూర్తిగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, సిపి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ రన్లో పాల్గొన్న డిపార్ట్మెంట్ వారికి, స్థానికులకి మరొకసారి అభినందనలు. ముఖ్యంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి చెప్పాలంటే, రజాకార్ మూవ్మెంట్ని విచ్ఛిన్నం చేసి ఒక సొంత రాష్ట్రంగా, అంటే దేశానికి స్వాతంత్రం వచ్చినా మనకు స్వాతంత్రం రాలేదు. దానికి మనకు స్వేచ్ఛా వాయు పీల్చుకునే అవకాశం ఇచ్చిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి మన తెలంగాణ ప్రజలు రుణపడి ఉండాలి. అంతేకాదు, ఏక్తా దివాస్ అనే యూనిటీ పేరుతో దేశ శాంతి భద్రతలు కాపాడుకుంటూ మనలో కూడా అందరూ ఏకమై శాంతికి ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ మరొకసారి కృతజ్ఞతలు. అండ్ ఏదైతే రామగుండం పరిసర ప్రాంతాల్లో శాంతి భద్రతలు పరిరక్షించుకుంటున్న పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఇక్కడ ఉన్న స్థానికులకి, అంటే ఇలాగే మన శాంతి భద్రతలు పరిరక్షించుకుంటూ అందరం ఒక తాటి మీద నడుస్తూ ప్రజాస్వామ్యంగా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.